కానీ భగవంతుడు నిత్యం ఆశ్చర్యానుభూతిని ఇస్తుంటాడు. అద్భుత తత్వం. అసలు ఈయన అన్నీ అద్భుతాలండి. పుట్టిన ఆరు నాళ్ళు రావడం మరీ ఆశ్చర్యం. అదే స్వామి వ్యక్తమైనప్పుడు మొదటి రోజున ఒక దగ్గరికి సమీకరింపబడ్డాడు శరవణంలో. శుక్లాయాం ప్రతిపద్యాసీత్ ద్వితీయాయాం సమీకృత. శుక్లపక్ష పాడ్యమి నాడు వచ్చాడు, రెండవ నాడు సమీకరింపబడ్డాడు. తృతీయాయాంచ సాకార సర్వలక్షణ లక్షిత. మూడో రోజుల్లోనే ఆకారం ధరించి సర్వలక్షణ లక్షితుడై ఉన్నాడు. చతుర్థ్యాం పరిపూర్ణాంగ షణ్ముఖో ద్వాదశేక్షణ. నాలుగో రోజుకే ఆ మహానుభావుడు పరిపూర్ణమైన అంగములతో పన్నెండు కళ్ళతో కనబడ్డాడు. ఇక ఐదవ రోజుకి అలంకృతస్థ పంచమ్యాం. ఐదో రోజుకి అన్ని అలంకారాలు కూడా ఉన్నాయట్టుగా. షష్యాంచ సముత్థిత. ఆరో రోజుకు పూర్తి రూపంతో బయటకు వచ్చేసాడు శరవణం నుంచి. తేజసా శ్వేతతామ్రేణ తతాపస జగత్రయం. శ్వేతతామ్రేణ గొప్ప మాట చెప్పారు ఇక్కడ. తెలుపు ఎరుపు కాంతులతో ఉంటూ జగత్తులకే తాపం కలిగించాడు. అంత అగ్ని స్వరూపుడు, మామూలు అగ్ని అతడు, సాక్షాత్ శివాగ్ని. అందుకే ఆరో రోజుకు వచ్చేటప్పటికి తన తేజస్సుతో అందరినీ తాపం కలిగించాడండి. ఎలాంటి తేజస్సు అంటే శ్వేతతామ్రేణ. గొప్ప మాట వేశాడు. రక్త శుక్ల ప్రభామిశ్రం, శ్వేతము తామ్రము, తెలుపు ఎరుపులు వెలుగుట స్వామివారు. చాలా విశేషమైనది ఇక్కడ. తెలుపు అయ్యవారు, ఎరుపు అమ్మవారు, ఇద్దరు రంగు ఆయనలో ఉంది ఇక్కడ. అదే శ్వేతతామ్రేణ తతాపస తతాపస జగత్రయం అంటూ స్కాంద పురాణం మనకి చెప్తుంది. తతాపస జగత్రయం అని స్కాంద పురాణం చెప్తున్నటువంటి మాట. అప్పుడు యుద్ధానికి బయలుదేరి వెళ్ళిపోయాడు. ఆ రోజునే పట్టాభిషేకం చేశాడు సేనానిగా వాళ్ళ నాన్నగారు వచ్చి హడావిడిగా, హడావిడే కానీ అద్భుతంగా చేశారులేండి. కానీ ఇవన్నీ చూస్తే ఏమవుతుంది దానికి? అందుకే మహానుభావుడు తెనాలి రామకృష్ణుడు మాట అంటాడు, నీవు తలమావి వీడని నిసుగు వయసునాడే జేజేల దళవాయి నాయకుడవు, పట్టమున నాయకంపు పట్టమున నిల్చి తారకు గిట్టి ప్రౌఢతర రణక్రీడమనరించు తరి మహాత్మా, నీవు తలమావి వీడని నిసుగు వయసునాడే. ఎంత గొప్ప మాట. ఇంకా తలమావి అంటే పుట్టినప్పుడు ఆ మావి అంటుకుని ఉంటుంది, అది ఇంకా పూర్తిగా ఆరకుండానే నిసుగు వయసునాడే జేజేల దళన దళవాయి. తెలుగు మాటలువే. జేజేలంటే దేవతలు, కానీ జేజేల దళవాదాయకాయ నమః అతీంద్రియాయ నమః. ఆయన అభీష్టములు ఇచ్చేవాడు అతీంద్రియుడు. అంటే ఎంత చెప్పినా మీరు చెవి అనే ఇంద్రియంతో వింటున్నారు, మనస్సు అనే మరో ఇంద్రియంతో భావిస్తున్నారు, భావించిందే సుబ్రహ్మణ్యుడు అనుకుంటున్నారు, కాదుట. మరి కూర్చోబెట్టి చెప్పడం ఎందుకండి అంటే నువ్వు భావించిందే సుబ్రహ్మణ్యుడు కాదన్నాను, కానీ సుబ్రహ్మణ్యుడు భావించలేదనలేదుగా. అంటే గంగకెళ్ళి మీరు గిన్నెతో నీళ్లు తీసుకొచ్చారు, గిన్నె గంగాజలం కాదు కదా. అలాగే ఆ గిన్నె గంగాజలం కాదా? గంగాజలం అంటూనే ఉన్నారు, కానీ గంగాజలం కాదు. అలాగే ఇది కూడా భావంతో ఎంత పొందినా భావ. దీని గురించి బృహదారణ్యకమే చాలా గొప్ప విషయం చెప్తుంది. భూమిలో ఉంటాడు భూమి చేతి తెలియబడ్డు, అగ్నిలో ఉంటాడు అగ్ని చేతి తెలియబడ్డు.
అదేవిధంగా ఇంద్రియాల్లో ఆయన చేతనే ప్రసరిస్తుంది, వాటి చేత కూడా తెలియబడ్డం. అందుకే లోకంలో నూటికి తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది మంది మనస్సు ఇంద్రియాల ద్వారా బయట ప్రపంచం వైపు వెళుతుంది. ఎవడో కోట్లలో ఒక్కడు తిప్పుతాట వెనక్కి. కానీ అందరూ ఇంద్రియాలతోనే చూస్తారు. ఇంద్రియాలతోనే ఏది వర్ణించినా ఇంద్రియాలకు దొరికితేనే మీరు అర్థం చేసుకుంటారు. ఇంద్రియాతీతమైన సబ్జెక్ట్ వర్ణించబోతే వెంటనే ఇంద్రియాలు మూసుకుపోతాయి. అంటే అందవు కదా ఇంద్రియాలకి. కానీ అందడ అందం దానికోసం కష్టపడ్డం ఎందుకని హాయిగా జోగుతాం. ఇది పరిస్థితి ఏర్పడుతుంది. అందుకే పరాంచిఖాని వ్యతృణ స్వయంభూ తస్మాత్ పరాంగ్ పశ్యతే నాంతరాత్మన్ కఠోపనిషత్తు చెప్తున్న మాట ఇక్కడ. కానీ ఇంద్రియములు ఎప్పుడూ పరాగ్గా ఉంటాయట. ఏమండి పరాగ్గా ఉన్నారా అని, పరాగ్గానే ఉంటాం ఎప్పుడు. అంటే బ్రహ్మతత్వ స్పృహ లేకపోవడమే పరాగ్గా ఉండడం. దీన్ని బట్టి అందరం పరాగ్గానే బతుకుతున్నాం. ప్రత్యక్ కావాలన్నాడు. పరాక్ అంటే బహిర్ముఖం, ప్రత్యక్ అంటే అంతర్ముఖం. పరాంచికాని వ్యతిరుత్స్వయంభూ, ఇంద్రియములు బ్రహ్మచేత ఏర్పడినవి, ఎప్పుడు పరాకు కలిగినవే, అంటే బహిర్ముఖములైనటువంటివే. దీన్ని బట్టి ఇంద్రియాలకు దొరకడు. కశ్చిత్ ధీర ప్రత్యేగాత్మానమేక్షత్, ఎవడో ఒక్క ధీరుడు వికారములు లేనటువంటి వాడు ఇంద్రియములను నిగ్రహించి అంతర్ముఖుడే పరమాత్మను చూస్తాడు. ఇంద్రియాలతో చూడట్లేదు. మనస్సు ఇంద్రియాల నుంచి బయటకు పారిపోకుండా, అంటే తలుపులు వేసి కొట్టడం అంటారే అదేవిధంగా అది బయటకు వెళ్ళిపోకుండా నిగ్రహించి లోపలికి పంపాలి అని చెప్పారు ఇక్కడ. కనుక ఇంద్రియాలకు అతీతుడని చెప్పారు కదా, అది అతీంద్రియాయ నమః. ఇలా ఒక్కొక్క నామంలో భావిస్తే ఉపనిషద్ వాక్యాలు మననం చేసుకోవడం కోసమే నామాలు ఇచ్చారేమో అనిపిస్తుంది కదా. దీన్ని బట్టి సహస్రనామ స్తోత్రమా శాస్త్రమా? శాస్త్రమే. స్తోత్రాన్ని శాస్త్రం చేసుకోవాలి. అవ్యక్త లక్షణాయ నమః. ఆయన లక్షణములు ఇలా ఉంటాయి నువ్వు చెప్పగలవా? ఆయన లక్షణములు నీకు వ్యక్తము కావు, అది వ్యక్తము కాని లక్షణములు కలిగినటువంటి వాడు. ఆపద్వినాశకాయ నమః. ఈ మాటలు చాలా నామాలు ఎలా ఉంటాయంటే స్వరూప ప్రతిపాదన నామములు కొన్ని అయితే అనుగ్రహ ప్రతిపాదక నామములు కొన్ని ఉంటాయన్నాడు ఇక్కడ. అంటే భగవంతుడు అనుగ్రహం ఎలాంటిదో చెప్పే నామాలు కొన్ని ఉంటాయి. ప్రతి సహస్రనామాలు ఇది ఉంటాయి. ఇది ఎలా పట్టుకోవాలండి? దీన్ని బట్టి సహస్రనామాల మీద ఒక స్టడీ జరగాలి. అది మనం పట్టిక తయారు చేసుకోవచ్చు. నిర్గుణ బ్రహ్మముగా చెప్పే నామములేంటి, సగుణ బ్రహ్మముగా చెప్పే నామములేంటి, పరాక్రమాన్ని చెప్పే నామములేంటి, లీలని చెప్పే నామములేంటి, రూపవర్ణన చేసే నామములేంటి, ఇలా విభాగం చేస్తే బ్రతుకంతా సహస్రనామ అధ్యయనంతో అయిపోయి జీవితం అంతా అనుష్ఠానమే తరించిపోతామండి ఇక్కడ. ఇప్పుడు అనుగ్రహ సూచక నామములు అంటే స్వామి అనుగ్రహం ఎలాంటిదో చెప్తున్నారు. అభీష్టదాయకాయ నమః. ఇప్పుడు చెప్తున్నది ఆపద్వినాశకాయ నమః. వరములను ఇచ్చువాడు. ఇన్ని బాగున్నాయి కదా. అంటే ఇందులో కష్టం పోగొట్టుతాడు ఎంతో, ఇష్టం ఇస్తాడు, రెండూ కావాలి మనకు. ఊరికైనా కష్టం పోగొట్టి వెళ్ళిపోతే ఎవడికి కావాలి, ఇష్టం కూడా ఇవ్వాలి, రెండూ ఇస్తాడయ్యా అనడానికి. ఇలాంటి వచ్చినప్పుడు మనకు ఏది కావాలో ఆయన నామంగా చేసేసాం అనుకోవద్దు. మనకు ఆర్తి ఉంది కనుక ఆర్తి పోగొట్టడానికి కోసం ఆర్తినాశకాయ నమః అంటున్నామా, లేదా ఇష్టమైన కోరుకుంటున్నాం కదా ఇష్టదాయకాయ నమః అంటున్నామా? అంటే ఇవి ఆయన చేసిన సన్నివేశాలు కొన్ని ఆయన లీలల్లో ఉన్నాయి. అవి గుర్తు చేసుకుంటూ ఆయన గుర్తు చేస్తూ అప్పుడు అలా చేసేవు కనుక ఇప్పుడు చెయ్యవయ్యా అని అడగడం అండి. ఇక్కడ ఎప్పుడెప్పుడు ఎవరెవరికి ఎలా చేశాడు అంటే ఇప్పుడు ఇవన్నీ కూడా దేవతలకు చేశాడు ఆయన. ఇక్కడ ఇందులో ఆర్తి ఆపద మొత్తం దేవతలు అనుభవించారు. దేవతల కంటే ముందు లోకం అనుభవించింది. దేవతలకు ఆర్తి కలిగితే లోకానికి ఆర్తి, దేవతలకు ఆర్తి అంటూ వేరు ఉండదు. లోకానికి ఆర్తి కలగడమే దేవతలకు ఆర్తి. ఇక్కడ అందుకే దేవతలకు ఆపద కలిగితే భగవంతుడు వెంటనే ఎందుకు స్పందిస్తాడంటే లోకానికి ప్రమాదమని. లేదా లోకానికి ఆపద కలిగితే దేవతలు రక్షిస్తారు, దేవతలకు ఆపదలు కలిగితే దేవదేవుడు రావాలి. దేవతల యొక్క ఆర్తిని పోగొట్టాడు, దేవతల యొక్క ఆపదను పోగొట్టాడు, దేవతలకు ఇష్టసిద్ధుడిచ్చాడు. ఈ కథ మనం విన్నాక అందుకోసమే వచ్చాడు. అదొకటి ఏదో వచ్చి గ్రహిస్తాట. అందుకే నీ వంటి దైవము నేనందు కాననరా అని అన్నాడు. ఇక్కడ ఊరికనే బ్రహ్మమున్నాడు అనుకోండి, ఉన్నాడు, కానీ లోకం రక్షించడం కోసం బ్రహ్మం వచ్చాడు అంటే రక్షించడమైన స్వభావం తీసుకొచ్చాడు కనుక స్వభావ సిద్ధంగా లక్షణమున్నది. పటిక బెల్లంలో తీపి ఎలా స్వాభావికమో, ఉప్పురాయలు ఉప్పు స్వాభావికమో, రక్షించడము ఇష్టసిద్ధులను. అంటే మొత్తం ఏడు రోజుల్లో ఒకటైనా రెండైనా భుజంగ ప్రయాతం చెప్పుకోవాలని ముచ్చటతో నిన్న కొన్ని చెప్పుకున్నా, ఇప్పుడు చెప్పుకున్నా. చెవిలో పడినా చాలండి భుజంగ ప్రయాతంలో. ఇది శంకరులు అడిగారంటే ఇలా అడగండర్రా అని మనకు నేర్పారని అర్థం. ఇక్కడ ఆయనే అంటున్నారు, అహం సర్వదా దుఃఖ భారావసన్నః. నాకున్న క్వాలిటీ ఏంటో తెలుసా, ఎప్పుడు ఏడవడమే అన్నాడు ఇక్కడ. సదా దుఃఖ భారావసన్నః, ఎప్పుడు దేనికో దానికి ఏడుపు, ఏ ఏడుపు లేదంటే డిప్రెషను.